హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. నేను మీ Jabeen. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి బక్రీద్ special mutton kofta అండోయ్. సో మటన్ కోఫ్తాలు ఎంత ఈజీనా, చాలా కష్టం అనుకున్నామే అన్న వాళ్ళకి ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో తప్పకుండా లాస్ట్ వరకు చూసి మీకే నచ్చుతుంది, మీరే చాలా ఈజీగా ఉందని నాకైతే కామెంట్ అయితే పెడతారు, ఓకేనా? సో చూడండి, నేనైతే ఫస్ట్ మటన్ అయితే శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. మేము ఎప్పుడు మటన్ కోఫ్తా చేసుకోవాలన్నా సరే ఈ విధంగా మటన్తో చేసుకుంటాము. చాలా మటుకైతే కోఫ్తాలు అయితే కైమా తెచ్చుకొని చేసుకుంటారు కదా, మేమైతే అలా చేయమండి, ఈ విధంగానే చేసుకుంటాము. ఎందుకంటారా, మనం బయట దొరికే కైమాలో ఎక్కువగా కొవ్వు అనేది వేస్తారండి. సో అలా కాకుండా ఈ విధంగా మనం మటన్ తెచ్చేసుకొని ఆ మటన్తోనే మనం కోఫ్తాలు చేసుకున్నామంటే చాలా బాగా టేస్టీగా ఉంటాయి. సో చూసారా, నేనైతే ఫస్ట్ మటన్ అయితే ఆనియన్స్ వేసి శుభ్రంగా కడిగేసుకున్నాను. దాని తర్వాత అందులోనే నేను ఆల్రెడీ ఆనియన్స్ అయితే 2 ఆనియన్స్ అయితే వేసేసుకున్నానండి. అలాగే 1 పెద్ద టేబుల్ స్పూన్ వచ్చేసి కారము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కొబ్బరి పౌడర్ అండి ఇది. దాంతోపాటు 1 పెద్ద టేబుల్ స్పూన్ వచ్చేసి ఇది పుట్నాల పౌడర్ అండి. పప్పుల పౌడర్ ఉంటుంది కదా మనకి ఇంట్లో అయితే, అదైతే వేసేసుకోండి. సో అలాగే ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను 1 చిన్న టేబుల్ స్పూను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసేసుకోండి. ఇందులోనే మనం మసాలాలంటే ఇందులో అల్లం వెల్లుల్లి మసాలా వేసుకోవాలి, బాగా 1 టేబుల్ స్పూన్ వేసేసుకోండి. ఇది ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలో అయితే ఉంటుందండి. సో ఇందులో తప్పకుండా ఆనియన్ కూడా వేసుకోవాలి, మర్చిపోకూడదు. సో చూసారా, ఇక్కడ నేనైతే మీట్ మసాలా అయితే చూపిస్తున్నాను, ఎవరెస్ట్ మసాలా అండి. ఇది కూడా 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా కలిపేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా క్లియర్గా అయితే చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. ఈ చెంచాతో కలిపేదానికన్నా మనం హ్యాండ్స్తో కలిపితే ప్రతి ముక్కకి కూడా మసాలా అనేది బాగా అంటుతుంది, ఓకేనా? ఈ విధంగా మొత్తం మసాలా అనేది మనం మటన్లో బాగా కలిపేసుకోవాలి. నేను చెప్పాను కదా, ఆనియన్స్ కూడా తప్పకుండా 1 లేకపోతే 2 వేసుకోండి, చిన్నవైతే 2 వేసుకోండి, పెద్దదైతే 1 వేసుకోండి, ఓకేనా? సో నేను చెప్పినట్టుగా ఈ మసాలాలన్నీ తప్పకుండా వేసుకున్నారంటే మీకు ఈ కోఫ్తాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడైతే మనం ఈ mutton kofta చేసుకోవడానికి ఈ పేస్ట్ చేసుకోవాలి. దీన్నైతే ఇప్పుడు ఈ మిక్సీ జార్లో నేను హాఫ్ హాఫ్ అయితే వేస్తున్నానండి. ఒకేసారి తిప్పామంటే మిక్సీ అయితే చెడిపోతుంది. సో చూసారా, నేను ఈ విధంగా అయితే హాఫ్ వేసాను, హాఫ్ పక్కకైతే పెట్టేశాను. ఇప్పుడు దీన్ని మనం వేసుకొని తిప్పేసుకోవాలి మిక్సీలో అయితే. మీకు ఒకవేళ ఇది ఏమైనా తిప్పేటప్పుడు కాస్త ప్రాబ్లంగా అనిపిస్తే కాస్త 1 టేబుల్ స్పూను వాటర్ అయితే వేసేసి కలిపేసి మీరు తిప్పేసుకోండి, ఓకేనా? సో చూస్తున్నారా, మరీ మెత్తగాను ఉండకూడదండి, ఈ విధంగా ఉండాలి. సో తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ వేరే సగం కూడా వేసేసుకుంటాను. ఈ మటన్ కోఫ్తాలు అయితే నాకు చాలా ఈజీ అండి, నేను ప్రతిసారి చేస్తాను కాబట్టి నాకైతే చాలా ఈజీగా అనిపిస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారా, నేనైతే ఒక బాక్స్లో అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ ట్రిప్ అయితే మనం ఆల్రెడీ ఇందాక మిక్సీలో వేసేసుకున్నాం కదా, అది మొత్తం అయితే ఈ విధంగా వేసేసుకుంటున్నాను. ఈ బ్యాటర్ చూస్తున్నారా, ఈ విధంగా ఉండాలండి మటన్ కోఫ్తాలు చేయడానికైతే.
మిగతాదంతా నేనైతే మళ్ళీ వేసేసుకుంటున్నాను. నేను చెప్తున్నాను కదా, మనం ఏ కర్రీ చేసినా సరే, ఏవి చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా ఏది చేసినా సరే నాకు అన్నిట్లో కన్నా చాలా ఈజీ మెథడ్ అంటే ఇదేనండి. ఇదే బాగా నచ్చుతుంది నాకు, చాలా తొందరగా అయిపోతుంది ఈ రెసిపీ అయితే. అందుకు నేను ఎప్పుడు మటన్ తెచ్చుకున్నా సరే పిల్లలైతే మటన్ కర్రీ ఎక్కువగా తినరు. ఈ విధంగా చేసామంటే స్పెషల్గా బాగా తింటారు. సో చూసారా, ఈ విధంగా మొత్తం మనం బాక్స్లో వేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. మనం కావాలంటే ఆఫ్టర్నూన్ సగం వేసుకోవచ్చు, మళ్ళీ డిన్నర్కి కావాలంటే మళ్ళీ డిన్నర్కి సగం వేసుకోవచ్చు. నేనైతే తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం లంచ్కి అయితే వేస్తున్నాను, మళ్ళీ కాస్త ఫ్రిడ్జ్లో పెట్టేసి వేసేసుకుంటాను. మనం కావాలంటే వన్ డే ముందరైనా చేసి పెట్టుకోవచ్చు మీకు నెక్స్ట్ డే చేసుకోవడానికి. లేకపోతే ఒక చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అట్లీస్ట్ ఒక 3 డేస్ వరకైనా ఫ్రిడ్జ్లో బాగా ఉండొచ్చండి, బాగా పెట్టుకోవచ్చు, మనం చేసుకోవచ్చు. చూస్తున్నారా, నేనైతే చేతికి కాస్త ఆయిల్ అయితే అంటించేసుకొని ఈ విధంగా రౌండ్ బాల్స్ అయితే పెడుతున్నాను. మనకి స్పెషల్గా బాల్స్ రౌండ్గా రావాల్సిన అవసరం లేదండి, మనకి నార్మల్గా పెట్టుకున్నా పర్లేదు. నేనైతే ఈ విధంగా ప్లేట్లో మొత్తం పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ నార్మల్గా అయితే నేను ఈ విధంగా ప్లేట్లో అయితే పెట్టుకోనండి, నేను డైరెక్ట్గా ఆయిల్లో అయితే వేస్తాను. మీకోసమని ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. చూసారా, ఈ విధంగా కాస్త చిన్నగానే చేసుకుంటాను, నేను ఎక్కువగా పెద్దగా చేసుకోను. పెద్దగా చేసుకుంటే మనకి ఒక్కొక్కసారి అనేవి లోపల ఉడకదు కాబట్టి స్మాల్ సైజెస్సే నేను కోఫ్తాలు అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానని. ఆయిల్ కాస్త బాగానే వేసుకోండి, మనకి బాగానే పీలుస్తుంది కాబట్టి. తర్వాత తక్కువ పడినా మళ్ళీ వేసుకోవచ్చు ఆయిల్. సో చూస్తున్నారా, ఇక్కడ నిదానంగా కోఫ్తాలు అయితే నేను ఆయిల్లో వేసేస్తున్నాను. ఈ విధంగా మీరు వేసేటప్పుడు కాస్త సిమ్లో అయితే పెట్టేసేయండి కోఫ్తాలు. సో చూస్తున్నారా, స్టవ్ మీద వేసేసి ఈ విధంగా నేను డైరెక్ట్గా వేస్తానండి. మీకోసమని ఈ విధంగా ప్లేట్లో నేను రౌండ్గా చేసేసుకున్నాను చూపించడానికైతే. ఇప్పుడైతే నేను డైరెక్ట్గా అయితే అలాగే వేస్తాను. ఇది నాకు ప్రతి ఒక్క రెసిపీలో అయినా సరే నేను చెప్తున్నాను కదా, నాన్ వెజ్ రెసిపీలలో నాకంటే చాలా ఈజీ అంటే నాకు ఇదే అనిపిస్తుంది. సో నేను ఎప్పుడు తెచ్చినా సరే పిల్లల కోసం అయితే ఇదే విధంగా చేస్తాను. సగం అయితే వేసానండి, ఇంకా సగం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, మళ్ళీ మనం డిన్నర్కి అయితే పెట్టుకోవచ్చు. సో చూస్తున్నారా, నేను వేసిన తర్వాత అలా మూసేసాను, సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టి మూసేస్తే ఈ విధంగా మనకి వాటర్ అనేది వస్తుందండి. ఈ విధంగా వాటర్ రావాలండి, వస్తేనే మనకి బాగా కుక్ అవుతాయి. సో చూస్తున్నారా, అందులోని వాటర్తోనే మనకి ఈ కోఫ్తాలు అనేవి బాగా ఉడుకుతాయి. మనకి లోపల పచ్చిదనం అనేది ఉండదు, చాలా బాగా స్మూత్గా ఉడుకుతాయి. సో ఒకవేళ మీకు ఈ వాటర్ రాలేదంటే కాస్త అలా వాటర్ అయితే చిలకరించండి. చూస్తున్నారా, వాటర్ అయితే మనకి సగం అయితే తగ్గిపోయింది. మళ్ళీ కాసేపు అలాగే లో ఫ్లేమ్లో పెట్టేసి మనం వదిలేద్దాము. 10 మినిట్స్ అలా వదిలేసామంటే మళ్ళీ కుక్ అయిందో లేదో చూద్దాం. చూసారా, ఇప్పుడు కాస్త లైట్గా మనకు ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ హాఫ్ వర్క్ అయితే అయిపోయిందండి కోఫ్తాలు అయితే. ఇక నెక్స్ట్ అయితే మనం ఇంకా అలాగే దాన్ని సిమ్లోనే పెట్టుకొని నిదానంగా చేసుకోవచ్చండి. సో చాలా ఈజీ ప్రాసెస్సే, కానీ దీన్ని మనం సిమ్లో పెట్టేసుకొని నిదానంగా చేసుకోవచ్చు. వేరే పనులు ఏవైనా చేసుకుంటానే ఈ విధంగా కోఫ్తాలు చేసుకోవచ్చండి. సో నాకైతే చాలా ఈజీ రెసిపీ అని నేనైతే చెప్తున్నాను. మీకు కూడా చాలా ఈజీగా అనిపించిందంటే కామెంట్ అయితే పెట్టండి. ఇదైతే మనకి చపాతీలోను పరోటాలో సూపర్గా ఉంటుంది. మీరు ఏ పప్పు చేసుకున్నా సరే అందులో సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. చాలామంది అయితే మటన్ కర్రీ తినేటప్పుడు మటన్ తినాలంటే తినలేరు పిల్లలు కూడా. సో ఈ విధంగా మనం చేసుకొని తిన్నామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ప్రతిసారి కావాలి అంటారు. సో ఈ విధంగా అయితే చేసేసుకోండి. నేను చేసిన విధంగా మీరు కూడా కైమా కాకుండా ఈ విధంగా మటన్ తెచ్చుకొని చేసుకోండి. చాలా బాగా ఫ్రెష్గా మనకి చాలా మెత్తగాను మనకి బాగా మంచిగా ఉంటుందండి. కోఫ్తాలు అయితే చూస్తున్నారా, చాలా మటుకైతే బ్రౌనిష్ కలర్ అయితే వచ్చేసాయి. ఇంకాస్త మనం ఫ్రై చేయాలి, అంటే మనకి అందులో పచ్చిగా కాకుండా కాస్త ఫ్రై ఫ్రైగా క్రంచీ క్రంచీగా కనబడాలి. లోపల మెత్తగాను పైన నుంచి అనేది మనకి లేయర్ కాస్త క్రంచీగాను ఉంటే తినడానికి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇలాగే వదిలేద్దామండి. ఇలాగే మనం ఒక 5-10 మినిట్స్కి ఒకసారి అలా చూస్తూ ఉండాలి. టైం కాస్త ఎక్కువ పట్టినా నాకైతే చాలా ఈజీగా అనిపిస్తుందని చెప్పాను కదా. సో ఆల్మోస్ట్ అయితే మనకి ఇంకా అయిపోయినట్టే అండి మటన్ కోఫ్తాలు అయితే. ఇప్పుడు పైన నుంచి కొత్తిమీర అయితే చల్లుతున్నాను. కొత్తిమీర ప్లేస్లో మీరు కావాలంటే కరివేపాకు కూడా చల్లుకోండి. ఈ రెండు మనకి ఫ్లేవర్స్ అనేవి కోఫ్తాలో సూపర్గా ఉంటాయి. సో నేనైతే మటన్ కోఫ్తాలో ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసాను. సో సూపర్గా ఉంది కదా, చూస్తానే మనకు కలర్ఫుల్గా ఉంది కదా. చూసినా కూడా మనం తినేలాగా ఉండాలండి, అంత బాగా ఉండాలి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా మరీ మరీ చెప్పి మరీ చేయించుకుంటారు. ఇదైతే నేను చాలా మటుకు మటన్ తెచ్చానంటే ఈ విధంగానే కోఫ్తాలే చేసుకుంటామండి. సో చూసారా ఫ్రెండ్స్, పైన నుంచి కాస్త ఆనియన్స్ పెట్టేసుకోండి, నిమ్మకాయలు పెట్టేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది అలా పిండేసుకొని తిన్నామంటే. సో చూసారా, మనం ఒకవేళ బగారా రైస్ బిర్యానీ ఎందులో అయినా సరే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.